Praise the Lord. ఆదియు అంతమునై ఉన్న యేసుక్రీస్తు ప్రభుల వారికి మహిమ, ఘనత, ప్రభావములు యుగయుగములు కలుగునుగాక. నా దేవుని ప్రియులైన మీ అందరికీ నిండు మనస్సుతో వందనములు తెలియపరచుచు ఉన్నాను. ఈ దినపు యేసయ్య జీవపు మాట తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వాక్య భాగము. ప్రతి విషయమందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. యేసయ్య వైపు చూచుచు, ఆయన అడుగు జాడలలో నడుచుచు, ఆయన పోలిక ఆయన సారూప్యములోనికి నడిపించబడుచున్న నా దేవుని ప్రియులారా, మనమందరము మన యేసయ్యకు కృతజ్ఞులమై ప్రతి విషయములో కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులమై ఉన్నాము. అవును ప్రియులారా, గడిచిన కాలమంతయు, గడిచిన మాసములనియు, ప్రతి దినము, ప్రతి గడియ, ప్రతి క్షణము, క్షణక్షణము ఆయన మనలని కాపరి వలె కాపాడుచు, కంటిని కనురెప్ప కాపాడుచున్నట్లుగా కాపాడుచు, నాయకుని వలె నడిపించుచు, స్నేహితుని వలె సహవాసము చేయుచు, రాజు వలె మన ముందు నడుచుచు, తల్లి వలె ఆదరించి, తండ్రి వలె ప్రేమించి, సంరక్షకుడుగా సంరక్షించి, పోషకుడుగా పోషించి, ప్రతి అవసరమును తీర్చుచు, ప్రతి ప్రతికూలమైన పరిస్థితులలో మనకు తోడై ఆదరించి, బలపరిచి, ధైర్యపరిచి, కృంగిన వేళలో లేవనెత్తి ఆరోగ్య ప్రదాతగా నిలిచి, అన్ని విషయములలో, అన్ని వైపులా, అన్ని కోణములలో, అన్ని రంగములలో మన ఆత్మ, ప్రాణ, శరీరమునకు చాలిన దేవుడై ఉండి ఈనాటి వరకు సజీవులుగా ఆయన సముఖములో ఆయనను సన్నుతించే భాగ్యము అనుగ్రహించిన దేవదేవునికి నిండు మనసుతో కృతజ్ఞతలు తెలియపరచెదము. మన బలము, మన శక్తి, మన జ్ఞానము, మన డబ్బు, మన తలాంతులు, మన అధికారం ఏదియు కానే కాదు. కేవలము ఆయన ఉచితమైన కృపయే నేటి వరకు మనల్ని కాచెను. అవును నా దేవుని పిల్లలారా, ఆయన చేసిన ఉపకారములను దేనిని మరువక స్తుతించెదము. అనుదినము మన భారములు భరించిన దేవుడు, మనలను ఎత్తుకొని హత్తుకొని నడిపించిన దేవుడు, మన మార్గమంతటిలో తోడై నిలిచిన దేవుడు, మనము ప్రార్థించినప్పుడల్లా మనకు సమీపముగా నిలిచి అత్యున్నతమైన కార్యములను చేయుటకు నేను ఉన్నాను అని సెలవిచ్చిన దేవుడు, తండ్రి తన కుమారుని ఎత్తుకొని నడిపించినట్లుగా, పక్షిరాజు తన పిల్లలని రెక్కలపై మోసినట్లుగా ఆయన మనల్ని నడిపించి ఉన్నాడు. అందుకు యేసయ్యను మనము స్తుతించెదము. విలువైన రక్షణ భాగ్యమును కలుగు చేసి, బాప్తిస్మం ద్వారా క్రీస్తును ధరించుకున్నట్లుగా చేసి, ఆత్మాభిషేకముతో నింపి త్రియేక దేవుడు మనతో సహవాసము చేయుచు సంఘ సహవాసమును, సేవకులను, ఉన్నతమైన ఉపదేశమును, విశ్వాస జీవితమును, ఆత్మీయులను అనుగ్రహించిన దేవునికి స్తోత్రములు చెల్లించదము. మన కట్లు, పాపపు కట్లు, అపవాది కట్లను విప్పిన దేవదేవునికి, మనకు సమీపముగా నిలిచిన యేసయ్యకు, దయాళుడైన యేసయ్యకు, దుష్టుల చేతిలో నుండి మన ప్రాణమును విడిపించిన దేవునికి మనఃపూర్వకముగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదము. మన జీవిత కాలమంతయు ప్రభు రాక వచ్చు వరకు, మన పోకడ జరుకు వరకు ప్రతి విషయములో కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు స్తోత్రార్హుడైన యేసయ్యను రాకడలో ఎదుర్కొనెదము. ప్రార్థన. అత్యున్నత సింహాసనమందు ఆసీనుడా, నీ పరిశుద్ధమైన పాదములకి కోట్లాది స్తోత్రములు చెల్లించుచున్నాం. నీ అపారమైన ప్రేమ, నీ ఉచితమైన కృప ఈనాటి వరకు మమ్మల్ని కాచి కాపాడి నీ రెక్కలలో భద్రపరిచి ఆయు ఆరోగ్యములతో కృపాక్షేమములతో నింపి ఈనాటి వరకు మీ సన్నిధిలో మీ సముఖంలో సజీవులుగా నిలిపింది ప్రభా, మీకు స్తోత్రాలు. నిశ్చయముగా మేమంతా మీ పాద సన్నిధిలో ప్రతి విషయములో మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు ఉన్నాం. నిశ్చయముగా మా ఎడల మీరు ఇంతగా కృప చూపించి ప్రేమించినందుకే మీకు స్తోత్రము చెల్లిస్తూ ఉన్నాం. జీవితకాలమంతయు మిమ్మల్ని స్తుతించుచు మీ రాకడికి మేమంతా సిద్ధపడునట్లుగా మీ కృపని మెండుగా నిండుగా దయచేసి మీ రాకడికి మమ్మల్ని సిద్ధపరచమని నిండు మనసుతో మీ పాదముల చెంత శిరస్సు వంచి నమస్కరిస్తూ యేసు నామములో అడుగుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ ప్రతి విషయములో యేసయ్యకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవుని చిత్తము జరిగించుదురుగాక. God bless you.